ఆ అంటే శరీర స్థితిని మనము అర్థం చేసుకోవాలి. భగవంతుడు ప్రయాస పడుతూ ఉన్నారు. అలా కనుక దీని యొక్క సత్తు అనే దానికి పరిమితి లేదు. సత్తు అనే దానికి పరిమితి లేదు. సత్తు యొక్క స్వభావం తెలుసుకున్నాం, సత్తుకి అసత్తుకి తేడా తెలుసుకున్నాం, మరి స్వభావం తెలుసుకున్నాం. ఇక్కడ పరిమితి ఏంటంటే ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా అనాత్మ వస్తువుకి కాల పరిమితి ఉంది. అనాత్మ వస్తువుకి అంటే ఒక వస్త్రానికి కాల పరిమితి ఉంది, అవునా కదండి? కాల పరిమితి ఉంది. అలాగే దేశ పరిమితి ఉంది, అవునా కదండి? ఈ రోజు ఇప్పుడు మనం ఈ జన్మలో ఇక్కడ జన్మించాం, గతంలో ఏ దేశంలో ఏ ప్రాంతంలో జన్మించామో మనం చెప్పగలమా? లేదయ్యా నాకు భారతదేశంలోనే జన్మనివ్వు అని మనం కూర్చునడానికి ఉందా? అంటే అంత సత్కార్యం మనం చేసి ఉంటే భారతదేశంలో పుడతాం, లేదంటే ఎక్కడ పుడతాము? మనం చేసినటువంటి కర్మఫలం ఆధారంగా అది నిర్ణయించబడుతుంది, నిర్ధారణ చేయబడుతుంది. కనుక అసత్ యొక్క స్వభావం ఏందో మనకు అర్థమైంది, తాత్కాలికమైనది, అలాగే దాని యొక్క ప్రదేశం అనే దానికి పరిమితి అయింది. ఒక్క ప్రదేశం అనేది మారుతూ ఉంటుంది. మరి దేహం కూడా అంతే కదండి, దేహానికి కూడా పరిమితి ఉంది తెలుసా? ఎలా చెప్పగలము? నశించిపోయి మళ్ళీ ఇంకొక దేహం అనేది వస్తుంది. ఈ జన్మలో మనిషి శరీరం రావచ్చు, ఇంకొక జన్మలో ఏ పక్షో జంతు శరీరమో కూడా రావచ్చు, మనిషి జన్మ కూడా రావచ్చు, దేవతా లోకాలు కూడా రావచ్చు. అవును, అంటే ఒక పరిమితి అనేది, అంటే దేశానికి కాలానికి పరిమితి అయి ఉన్నది ఏంటి? ఏది ఉంది? సత్తుందా అసత్తుందా? సత్తుకి ఏమీ లేవు పరిమితులు, అసత్తుకే అది దేశానికి కాలానికి పరిమితి అయి ఉంది, అవునా కదా? అది అర్థం చేసుకోవాలి మనం ఇప్పుడు. అంటే దేహము కానీ మన వస్తువులన్నీ ఇక్కడ మనం చూసే ప్రతి వస్తువు కూడా ఒక కాలానికి దేశానికి లొంగి ఉన్నాయి. కానీ మనము సత్ ఏదైతే మన యొక్క నిజ స్వరూపం ఉందో దానికి వంగి ఉండవలసిన అవసరము లేదు. ఇది అర్థం చేసుకోవాలి. There is no limitations to the spirit soul, but there are limitations to the objects, bodily objects, bodily material things, material objects. కనుక మనము మనకి దానికి ఆ విచక్షణని మనం అర్థం చేసుకోవాలని ఇక్కడ భగవంతుడు తెలియజేయాలని మనందరికీ. కనుక కాలానికి దేశానికి అలాగే సర్వత్రా వ్యాపించి ఉండేది మూడే మూడు లక్షణాలండి. మొదటిది ఏంటి? ఒక కాలానికి, రెండవది దేశానికి, మూడవది సర్వత్రా వ్యాపించి ఉండడం, వ్యాపకం చెంది ఉండడం. అసత్ అనేది వ్యాపకం చెంది ఉంటుందా? ఈ వస్తువు ఇక్కడ ఉంది, వేరే ఇదే వస్తువు ఇంకొక స్థలంలో ఉంటుందా? ఉండదు. అంటే ఇక్కడే ఉండే పరిమితి దానికి ఉంది, రెస్ట్రిక్షన్, అవునా కదండి? అలాగే ఎప్పటికీ ఉంటుందా? ఉండదు. మరి దాని స్వభావము మారిపోతూ ఉంటుంది. కాబట్టి దేశానికి అంటే దేశం అంటే ప్రదేశం, దేశానికి కాలానికి అలాగే వ్యాపకానికి పరిమితులు ఉన్నాయి. ఇదంతా ఇది మొత్తం ప్రపంచమంతా విస్తరించి ఉందా ఈ వస్తువే? లేదు. ఈ శరీరం మొత్తం ప్రపంచమంతా విస్తరించి ఉందా? లేదు. కానీ ఆత్మ మొత్తం అంతా విస్తరించి ఉంది. ఎలా విస్తరించి ఉందని చెప్పవచ్చు ఈ రోజు? ఎలా మన ఆత్మ సర్వత్రా వ్యాపకమని ఎలా చెప్పగలం మనం?
మనం ఇక్కడైతే మనకి క్రిస్టల్ క్లియర్ గా తెలిసిపోయింది, ఈ వస్తువు ఇక్కడే పరిమితమై ఉంటుంది, ఎక్కడా ఉండలేదు, ఇక్కడే ఉండగలదు, ఈ కాలంలోనే ఉంది, భూతలో లేదు, భవిష్యత్తులో లేదు, అర్థమైపోయింది. ఈ ప్రదేశంలోనే ఉంది, ఇంకొక ప్రదేశంలో ఉండలేదు, అర్థమైంది. వ్యాపకం ఇక్కడే వ్యాపించి ఉంది, ఎక్కడ వ్యాపించి ఉండలేదు. కానీ ఆత్మ మాత్రము,
కనిపించింది కాబట్టి
ఆత్మ స్వభావం మాత్రము గతంలో ఉంది, ఇప్పుడు ఉంది, ఎప్పటికీ ఉంటుంది. అలాగే కాలం అయిపోయింది. దేశము అంటే ఏ దేశంలోనే వ్యాపించి ఉంది ఆత్మ. ఎలా చెప్పగలము? ఈ జన్మలో ఈ శరీరం, ఇంకొక జన్మలో ఇంకొక శరీరం. ఆత్మ ఒక్కటే, శరీరం మారుతుంది. అప్పుడు ఒకటైనా వ్యాపించి ఉందా ఆత్మ అంతా కూడా? అంటే మనమే వ్యాపించి ఉన్నాం అంతా కూడా. కనుక ఆత్మకి ఏంటి పరిమితులు, అనాత్మకి ఏంటి పరిమితులు? ఇప్పుడు చూడండి, మనం జైల్లో వేసేసారనుకోండి, అంటే మనం ఇంట్లో హాయిగా ఉంటామా, జైల్లో హాయిగా ఉంటామా? చెప్పాలి. జైల్లో వాళ్ళు ఏం పెడితే అది తినాలి, వాళ్ళు ఏం పని చెప్తే అది చేయాలి, ఎప్పుడు నిద్రపోమంటే అప్పుడు నిద్రపోవాలి. కానీ ఇక్కడ మాత్రము
స్వేచ్ఛ.
ఎక్కడ ఎలా ఉంది? ఏ పరిమితులు లేవు. కనుక ఆ జ్ఞానం, ఆ విచక్షణ జ్ఞానం, ఆ దైవైక జ్ఞానం అనేది మన దగ్గర ఉంటే we don't have any restrictions. మనం ప్రిజన్ అవ్వాల్సిన అవసరం లేదు. కానీ అసత్లో ఇంప్రిజన్మెంట్, కంప్లీట్లీ ఇంప్రిజన్మెంట్, ఎప్పటికీ కూడా మనం బంధించి ఉండాలి. ఎవరికో ఒకరికి మనము, ఎవరో ఒకరి కింద మనము నలిగి నలిగి పోతూ ఉండే ఉండాలి. ఇది ఎందుకంటే అంటే ఈ స్వభావం అంతే. ఈ లోకంలో, ఈ ప్రాపంచిక లోకంలో ఎవరిని ఎవరు కంప్లైంట్ చేయాల్సిన అవసరమే లేదు. ఇది ప్రపంచం యొక్క లక్షణం, భౌతిక ప్రపంచం యొక్క లక్షణం ఇది. ఎవరిని తప్పులు పట్టవలసిన అవసరం లేదు. కానీ ఎవరిని తప్పులు పట్టవచ్చు అంటే మన వల్ల మనమే తప్పులు పట్టుకోవచ్చు. ఎవరిని తప్పులు పట్టుకోవచ్చు? ఎందుకంటే మనకి ఈ శరీరం వచ్చిందంటే ఎవరి వల్ల వచ్చింది? మా ఆయన వల్ల వచ్చిందా, లేకపోతే మా అమ్మ వల్ల వచ్చిందా, నాన్న వల్ల వచ్చిందా, లేదా నా పుత్రుడి వల్ల వచ్చిందా? లేదు, మన వల్లే వచ్చింది. మన వల్ల మనకే వచ్చింది. ఎందుకంటే ఆ ఇంటెలిజెన్స్, ఆ జ్ఞానం అనేది మన దగ్గర లేదు. ఇంటెలిజెన్స్ ఉంది కానీ జ్ఞానం అనేది లేదు. ఆ జ్ఞానాన్ని తీసుకోమని చెబుతూ ఉన్నారు. ఎవరు చెప్తున్నారు? ఇలా ఎవరైతే భయోరపి దృష్టో స్వదయోస్తత్వ, భయోరపి ఉభయోరపి అంటున్నారు. ఉభయ అంటే రెండు, ఉభయ అంటే రెండు. ఈ రెండు సత్తుకి అసత్తుకి ఉన్నటువంటి స్వభావము, పరిమితి, ఈ పరిమితులు ఎవరైతే తెలుసుకుంటారో వారు మాత్రమే ఈ తత్వాన్ని పరిశీలించగలరు, పరీక్షించుకోగలరు, అర్థం చేసుకోగలరు, దర్శించగలరు. దర్శిభిహి అంటున్నారు. అంటే వారికి మాత్రమే అర్థమవుతుంది వాళ్ళ యొక్క స్థితి. మన అంటే జ్ఞానం లేని వారికి అర్థము కాదు. అయ్యా మనకి దేశ పరిమితి ఉందా, కాల పరిమితి ఉందా, వ్యాపకం పరిమితి ఉందా అనేది అర్థం చేసుకోలేకపోతున్నాం. కానీ ఎవరికైతే ఈ తత్వ జ్ఞానం ఉందో, తత్వదర్శిభి, వారికి ఇది అర్థమవుతుంది. అయ్యా ఇది jail, this is not the right place to live peacefully and happily. One can understand it easily only the philosopher.
బట్ ఎవరికైతే ఈ జ్ఞానం లేదో వారికి అర్థం కావడం లేదు. ఇదే వైకుంఠము అని కుంటలో ఉంటూ ఉన్నాం, కానీ వీరు వైకుంఠంలో ఉంటున్నారు. Where there is no kuntas, where there is no sorrow. ఎక్కడైతే సమస్య లేదో అలాంటి ప్రదేశంలో ఉన్నవారు అంతకంటే ముందుగా తత్వాన్ని అర్థం చేసుకున్నవారు జ్ఞానులు అని చెప్తున్నారు. జ్ఞాని అజ్ఞాని యొక్క వ్యత్యాసాన్ని ఇక్కడ చెప్తున్నారు. ఆత్మ అనాత్మ చెప్తున్నారు, శాశ్వత అశాశ్వత చెప్తున్నారు, సత్ అసత్ చెప్తున్నారు, దుఃఖము ఆనందం చెప్తున్నారు. ఇలా విశదీకరించి విడదీసి విభాగం చేసి మరి చెబుతూ ఉన్నారు మన యొక్క పరిస్థితి. అయ్యా నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, ఉభయో ఇక్కడ చెప్తున్నారు ఉభయోరపి, ఈ రెండు విషయాలని ఎవరైతే అర్థం చేసుకోగలరో వారు మాత్రమే తత్వాన్ని అర్థం చేసుకొని ఆ తత్వంలోనే ఉండిపోగలరు అని చెబుతున్నారు. మనం ఏది కోరుకుంటే అదే మనకి ఎలా ప్రాప్తిస్తుందో, అలా అజ్ఞానాన్ని కోరుకున్నామో, ఈ భౌతిక ప్రపంచాన్నే కోరుకుంటే ఇదే మనకి ప్రాప్తిస్తుంది. కనుక మనకి ఏది కావాలో అని తేల్చుకోవడానికి చూడండి, భగవంతుడు ఎప్పుడు కూడా అర్జునుడిని కానీ మనమల్ని కానీ ఫోర్స్ చేయడం లేదు. అయ్యా ఇది విషయము అని ఒక అడ్వైజర్ లాగా, ఫ్రెండ్లీగా, వెల్ఫేరర్ లాగా మనకి చెప్తున్నారు. సంక్షేమం కోసం చెప్తున్నారు. మనం అనుకుంటే అయ్యా నీకు అన్ని తెలిసిపోయాయి, మాకు నీకంటే ఇంకా బాగా తెలుసు, you have so many logics to beat your argumentation, నాకు చాలా బాగా తెలుసు నీకంటే కూడా అనేటువంటి ఆ భావాలు కొన్ని కొన్ని మనలో ఉండడం అనేది సహజం. ఎందుకంటే ఇక్కడ ఉన్నామంటే దాని అర్థం అదే, బై డిఫాల్ట్ మనం ఉంటున్నాం కనుక ఇవన్నీ కూడా మనము మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఇంకొక ఉదాహరణ ఇస్తున్నారండి చాందోగ్యోపనిషత్తులో, అత ఊర్ధం నా ఉదయత నా అస్తమేత. ఎలాంటి సూర్యుడైనా కూడా, మండే సూర్యుడైనా కూడా సాయంత్రం వచ్చేటప్పటికి ఏమవుతాడు? ఇక్కడ ఏం చెప్తున్నారు ఈ చాందోగ్యోపనిషత్తు గురించి? దాని యొక్క తత్వం ఏంటి అంటే, అయ్యో అన్నీ నాకే తెలుసు అనేవాడు కూడా మరణం అనే సమయాలు, కష్టం అనే సమయం వచ్చినప్పుడు ఏమైపోతాడు? ఫ్రీజ్ అయిపోతాడు. అయ్యో నేను ఇంకేమీ చేయలేను. ఇప్పుడు కరోనా వచ్చినప్పుడు ఏమైపోయారండి? కొంతమంది మాత్రమే ధైర్యంగా ఉంటారు. చాలా మంది ఏమైపోయారు? నేను వీరుని, నేను సూర్యుని, నేను ఇది, నేను అది, నాకన్నీ ఉన్నాయి, అంతే ఉన్నాయి. అప్పుడు చివరి దశలో ఏమవుతామో అంతా వీక్ అయిపోతాం, భయపడిపోతున్నాం. అలాంటప్పుడు ఏమైంది? అది జ్ఞానికి అజ్ఞానికి ఉన్నటువంటి వ్యత్యాసము. ఒకసారి మనకు తెలిస్తే, తత్వం అనేది తెలిస్తే, సత్యం అనేది తెలిస్తే భయపడవలసిన అవసరము, ఇక్కడ చావు కూడా భయపడవలసిన అవసరం లేదని భగవంతుడు చెప్తున్నారు. కానీ మన అన్నిటికంటే భయం ఏంటి? సాధారణ వ్యక్తికి, మాలాంటి వ్యక్తులకి చావు అనేది భయం, అతి భయంకరమైనది. అవునా కదండి? ఆ మాటే భయంకరమైనది, చావు కంటే కూడా భయంకరమైనది మనకి, అవునా కదా? కనుక ఆ అజ్ఞానాన్ని తొలగించడానికి అలా కావున ఎలాంటి మండే సూర్యుడైనా సాయంత్రం వచ్చేటప్పటికి చల్లబడిపోతాడు. ఎంతటి చల్ల వస్తువైనా కరిగిపోవలసిందే. అగ్నిలో కాల్చబడనిది ఏదీ లేదు. ఎంత చల్ల వస్తువైనా, ఐస్ క్రీమ్ అయినా కరిగిపోవాల్సిందే. నక్షత్రాలు సూర్యుడి కంటే కూడా ఇంకా వేడిని కలిగి ఉండేటువంటి నక్షత్రాలు ఉన్నాయి, అవి కూడా చల్లబడవలసిందే. అంటే మనము కూడా ఏ రోజుకైనా ఈ తత్వాన్ని అర్థం చేసుకోవాల్సిందే. ఎందుకంటే మనకి ఎంతో ఉన్నాయి, అయ్యా అన్ని నాకే వచ్చేసి, అంతా నాకే తెలుసు, నాన్ని మించిన వాడు లేడు. కనుక ఇక్కడ శీతోష్ణ సుఖ దుఃఖాదులన్నింటినీ కూడా వచ్చినప్పుడు ఎవరైతే తాం తితిక్షస్వ భారత, ఓ భరత శ్రేష్ఠుడా, అందరూ కూడా ఇలాంటి మార్గంలో ఈ విధంగా తత్వాన్ని అర్థం చేసుకుని లాభాన్ని పొందుతున్నారు. ఇక్కడ ఈ శ్లోకంలో ప్రత్యేకించి ఓ అర్జున అనడం లేదు, ఓ భరత శ్రేష్ఠుడా అనడం లేదు. ఇంతకుముందు శ్లోకాల్లో అంటున్నారు తాం తితిక్షస్వ భారత, ఓ భారత, కష్ట సుఖాలు వచ్చినప్పుడు, శీతోష్ణ సుఖ దుఃఖాలు వచ్చినప్పుడు సహించుకోవయ్యా, వేరే దారి లేదు, అవి వస్తూ పోతూ ఉంటాయి అని చెప్పిస్తూ వచ్చాడు. మనకి కష్టము సుఖం అంటేనే భయపడిపోతాం, అంటే మా అలాంటి వాళ్ళ గురించి చెప్తున్నాం. కష్టము సుఖం అంటే సుఖం వచ్చినప్పుడు చాలా ఉత్తేజమైపోతున్నాం, కష్టం వచ్చినప్పుడు చాలా దిగులు పడిపోతూ ఉన్నాము. ఇలాంటి స్థితిని భరించుకోవాలి అతన్ని. అందుకనుక ఎవరైతే వీటిని అర్థం చేసుకుంటారో వారిని ధీరహ అనేటువంటి పదంతో భగవంతుడు సంబోధన చేస్తూ ఉన్నారు. కనుక ఎవరైతే ధీరుడు ఉంటాడో, ఆత్మ అనాత్మ యొక్క స్వభావాలు, తేడాలు, పరిమితిని ఎవరైతే అర్థం చేసుకుంటారో వారిని ధీరహ అని అంటారు అని ఇక్కడ చెబుతూ ఉన్నారు. కనుక శీతోష్ణ సుఖ దుఃఖాల్ని భరించిన వారు ఎవరు? మనకు తెలిసిన ఉదాహరణలో మన ధర్మం కోసం మనం చరిత్రను చూస్తే 1600 1700 సంవత్సరాల లోపల శివాజీ మహారాజు, శంభాజీ మహారాజు వాళ్ళు ఎలా భరించగలిగారు ఇవన్నీ కూడా? అల్లూరి సీతారామరాజు ఎలా భరించారు? ఝాన్సీ లక్ష్మీబాయి, రుద్రమదేవి, ఇలా ఎంతో మంది త్యాగమూర్తులు అందరూ కూడా మన ధర్మం కోసం. ఇప్పుడు రీసెంట్ గా ధర్మ సమ్మేళనం జరిగాయి, అక్కడ అందరూ ధర్మం గురించి మాట్లాడుతున్నారు, సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు. మేము భగవద్గీత ఆధారంగా ధర్మం గురించి మేము మాట్లాడము. మన ధర్మం అంటే ఏంటి? మనం చెప్పుకునే ధర్మం కాదు, సనాతనమైన ధర్మం, ప్రాచీనమైన ధర్మం, వేదాల శాస్త్రాల నుంచి వచ్చినటువంటి ఉద్భవించినటువంటి ధర్మమే మన సనాతన ధర్మం. దాన్ని మనం పాటించాలి. వీరు ఎలా భరించారు, మనం ఎలా భరించలేకపోతున్నాం అని సంభాజీ మహారాజు గురించి చెప్ప, ఆయన ఎలా భరించాడు ధర్మం కోసం? మనము కొంచెం నొప్పికే భరించలేం, కానీ అతను ఎంత నొప్పిని భరించాడు. ఆయన ఎవరు? ఆ సుల్తాన్ ఎవరు? ఔరంగజేబు. తెలుసు కదా, మొఘల్ సామ్రాజ్య అధినేత ఔరంగజేబు. అయ్యా మీరు మా మతంలోనికి వచ్చేయాలి అని చెప్పి ఏం చేశారు ఈయన? సంభాజీ మహారాజ్ అతి పరాక్రమమైనటువంటి చక్రవర్తి, చాలా చాలా ఆయన సేవలు చేశారు. వారి యొక్క మరాఠా సామ్రాజ్యాన్ని చాలా వృద్ధి చేశారు. కానీ మనలో ఐక్యత లేకపోవడంతో, మనలో మనమే ఐక్యత లేక బలహీనతతో వాళ్లకు లొంగిపోయి సంభాజీ మహారాజుని పట్టించేస్తారనమాట. ఔరంగజేబు ఒక రోజు కాదు, చాలా రోజులు చిత్రహింసలు పెట్టి మరి కళ్ళను పొడిపించేస్తారు, నాలుక తీపిచ్చేస్తారు, కాళ్ళు చేతులు విరిచిచ్చేస్తారు. ఇప్పుడైనా వస్తావా? కళ్ళను పొడిచేస్తారు, ఇప్పుడైనా నువ్వు మారిపోతావా, మా ధర్మంలో నీకు మారిపోతావు. వాళ్ళని ధర్మం అనే మాటే లేదండి. అంటే ఇక్కడ ఆ పదం వాడకూడదని మేము చెప్తున్నాం. కానీ మనం గర్వంగా చెప్పగలం, అయ్యా మా సనాతన ధర్మంలోనికి మీరు రావచ్చు అని చెప్పగలం. ఎందుకంటే మనం సనాతనం కనుక మనకు సనాతన ధర్మం, మనం సనాతనం కనుక సనాతన ధర్మం. సనాతనం కాకపోతే సనాతన ధర్మం అవసరం లేదు, హైందవ ధర్మం అవసరం లేదు. ఎందుకంటే ఈ ధర్మ లక్షణాల్ని, ఈ ఆత్మతత్వాన్ని లక్షణాల్ని మనం పాటించిన రోజే మనం సనాతనం అవుతాం, అవునా కదండి? కనుక అయ్యా మీరు ఆ ధర్మాన్ని వదిలేసి మా ధర్మంలోనికి రండి. ఏంటి ఒక రాజ్యం యొక్క ధర్మస్థాపన అంటే ఏంటి? ఒక రాజు యొక్క ప్రాథమిక విధి ఏంటి? ఎవరైతే ఇంకొక దేశం యొక్క వినాశనాన్ని కోరుకోడే వాడే అసలైనటువంటి రాజు, అవునా కదండి? మనం ఎవరు అలా ప్రయత్నించలేదు. భారతీయటువంటి చక్రవర్తులు రాజులు ఎప్పుడూ కూడా పరదేశాన్ని ఆశ్రయించి పరరాజ్యాన్ని అక్రమంగా సంపాదించుకోలేదు. కానీ అక్రమంగా ఎవరైతే సంపాదించుకున్నారో వాళ్ళంతా కూడా నశించిపోయి లిస్ట్లో అంతా ఉన్నారు, ఏం తీసుకొని పోలేదు వాళ్ళు. ఎందుకంటే మనకు ఈ సంభాజీ మహారాజ్కి ఎలా వచ్చింది ధైర్యం? ఎందుకంటే నేను ఆత్మని, ఆత్మతత్వం, పరబ్రహ్మతత్వాన్ని తెలిసిన వాడు. ఆత్మకి పుట్టుక లేదు, చావు లేదు, ఏమీ లేదు. ఆత్మ కాల్చలేదు, తడవలేదు, అగ్నితో కాలవలేదు, ఏమి చేయలేరు. ఆత్మ ఎప్పటికీ శాశ్వతం. ఇది పరబ్రహ్మ తత్వాన్ని తెలిసింది కాబట్టే వాళ్ళు కళ్ళు తీసేసిన, నాలుక తీసేసిన, కాళ్ళు చేతులు విరిచేసిన, మొత్తం చర్మాన్ని పైనుంచి కిందికి వదిలేసినా కూడా, తీసేసినా కూడా భయపడలేదు. అప్పుడు కూడా దుర్గామాతనే తలుచుకున్నటువంటి సంభాజీ మహారాజు ఉన్నటువంటి ధర్మ భారతదేశంలో సనాతన ధర్మంలో మనం అందరూ కూడా ఉన్నాము. ఎంత త్యాగమూర్తి, ఎంత నొప్పిని భరించింటారు, అవునా కదండి? ఇప్పటికి ఎందుకు అంత దృఢమైన స్థిరమైనటువంటి భావాలు వాళ్ళకి ఎందుకు ఉన్నాయి? మనందరినీ రక్షించుకోవడానికి కోసమే. మన భారతదేశాన్ని కొల్లగొట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి ఆపోజిట్ గా దృఢంగా మన యొక్క భావన స్థిరం చేసుకున్నారంటే అది సనాతన ధర్మం యొక్క దృఢ సంకల్పం, ఆత్మ యొక్క సంకల్పం. అది అందరూ పెట్టుకోవాలి, ఎవరు ఏం చేయలేరు. నా జాయతే మ్రియతే మ్రియతే వా కదాచిన్ అంటున్నారు. అంటే ఈ ఆత్మ పుట్టుక లేదయ్యా, చావు లేదు, ఆత్మ నశించదు. నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి కా పావకః న చైనం క్లేదయంత్యాపో న శోషయంతి మారుతః. అంటే అగ్ని తడపలేదు, అగ్ని కాచలేదు, నీటి తడపలేదు, ఎవరు ఏం చేయలేరు ఈ ఆత్మని. అలాని మన ధర్మాన్ని మనం అమ్ముకుందామా? అమ్ముకోలేము. రాజుగా మన భారతదేశాన్ని, మన సంప్రదాయాల్ని అన్నింటినీ కాపాడుకుంటున్నాడు. మరి కాబట్టి ఆయన రొమ్మును చూపించాడు. అల్లూరి సీతారామరాజు ఎందుకు రొమ్మును చూపించారు? అయ్యా కాల్చయ్యా, నువ్వు ఎన్ని బుల్లెట్స్ కాలుస్తావో కాల్చని. ఎందుకు? ఆత్మతత్వాన్ని తెలిసినటువంటి వాడు కాబట్టే అంత ధైర్యశాలిగా విజయమో వీరస్వర్గమో అని ఎదురుగా నిలబడ్డారు. అలాంటి భారతీయ సంప్రదాయంలో మనం అందరూ కూడా ఉన్నాము. భగత్ సింగ్ ఎలా చాలా మంది ఇలానే వారి అసలు భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ ఇలాంటి వీరికైతే అసలు పేరే అవసరం లేదు. మా ధర్మాన్ని మేము కాపాడుకుంటున్నాం. భారతీయుడి యొక్క విధి ఏంటి? మనల్ని మనం రక్షించుకోవాలి, మన భారతదేశాన్ని మనం రక్షించుకోవాలి అని ఎంతో మంది ప్రయాసపడుతున్నారు. కానీ అగ్రరాజ్యాలను పిలిచబడుకునేటువంటి ఆ రాజ్యాలన్నీ కూడా మన భారతదేశాన్ని కొల్లగొట్టాలని ఎన్నో కుట్రలు ఇప్పుడు పండుతూ ఉన్నారు. కనుక మనం రక్షించుకోవాలంటే, మనకు ఆ పరిజ్ఞానం ఉండాలంటే మొదట మనము ఇవన్నీ అర్థం చేసుకోవాలి. అంతేగాని మనం జంతు ప్రవృత్తిని మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. స్వల్పం అప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. కొంచెం ధర్మాన్ని మనం పాటించినా కూడా ఆ గొప్ప భయం ఏదైతే ఉందో దాన్ని కూడా మనము అతిక్రమించగలము. అంత దమ్ము ఉన్నటువంటి సనాతన ధర్మంలో మనం పుట్టాం మనమందరూ కూడా. కనుక అల్పమైనటువంటి ఆలోచనకు మనం వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ మాయకు కట్టుబడవలసిన అవసరం లేదు. భారతదేశం కంటే మించినటువంటి దేశం ఏది కూడా లేదని శాస్త్రం పరంగా మేమందరూ కూడా ధర్మ సమ్మేళనంలో చెప్పగలిగామంటే అది శ్రీకృష్ణ భగవానుడు ఉపదేశించినటువంటి దివ్య పరమ జ్ఞానం. అందుకే మనకి అంత ధైర్యం అనేది మనందరికీ కూడా వస్తూ ఉంది. గాంధీజీ కూడా భగవద్గీత చదివేవారు. ఎందుకంత దృఢంగా ఉన్నారు? ఆయన చనిపోయేటప్పుడు కూడా అయ్యో అబ్బా అనలేదు, హే రామ్ అన్నారు.
అందుకే దేన్ని నమ్ముకుంటే దానిలోనే మనం అందరూ కూడా చేరిపోగలము. ఈ గోహింస ఎందుకు చేస్తున్నాం మనమందరూ కూడా? ఎందుకు చేయవలసి వస్తుంది? ఎందుకంటే అజ్ఞానము. ఈ అజ్ఞానం పోవాలని ఈ విధంగా భగవంతుడు రకరకాలుగా మనందరికీ చెప్పిస్తూ వస్తున్నాడు సనాతన ధర్మం గురించి. అయ్యా నీ గురించి నువ్వు తెలుసుకోవయ్యా, ఫస్ట్ నీ గురించి నువ్వు తెలుసుకో, నీ ధర్మం గురించి నువ్వు తెలుసుకో, నీ తత్వం గురించి నువ్వు తెలుసుకో, ఆ తర్వాత బయట ధర్మం గురించి, బయట ప్రపంచం గురించి తెలుసుకో. ఆ విధంగా నువ్వు జీవితాన్ని ఆచరించు, నీ జీవితం యొక్క అత్యున్నత లక్ష్యాన్ని సాధించుకో అని ఈ విధంగా భగవంతుడు మనందరికీ కూడా బుద్ధిని ప్రేరేపిస్తూ ఉన్నారు. అవునా కదండి? ఇది మనం వినేది కాదు, విని ఆచరించి పక్కవాడికి కూడా వీలైతే 10 మంది అందరికీ చెప్పేటటువంటి సాంప్రదాయంలో మనందరూ పుట్టాము. అంతేకాని ఇతర దేశాలు ఆశ్రయించే స్వధర్మో నిధనం శ్రేయ పరధర్మో భయావహ. స్వధర్మాన్ని మనం పాటిద్దాము, పరధర్మాన్ని మనం లొంగిపోయామంటే మనకు ఎటువంటి శరీరాలు రావు అని భగవద్గీత ఆధారంగా భగవంతుడు చెప్పేస్తూ ఉన్నారు. ఇలాంటి వారికి ఎప్పటికీ కూడా శరీరాలు రావు. కనుక మన భారతదేశాన్ని మనం అందరూ రక్షించుకున్నాం, మన సాంప్రదాయాలు సంస్కృతిని మనం గౌరవిద్దాం, జీవహింస చేయకుండా మనమందరూ కూడా ఈ పుట్టపర్తి తరఫున ముఖ్యంగా ఇది పరమ పవిత్రమైనటువంటి శాంతియుత ధామంలో మనమందరూ కూడా ఉన్నాము. కనుక జీవహింసకి వ్యతిరేకంగా మనమందరూ కూడా ఎలా చేయాలి? యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. ఈ నినాదాన్ని, ఈ జ్ఞానాన్ని తెలుసుకొని అందరికీ ప్రచారం చేద్దాం. అప్పుడు మనకు అంతే లక్ష్యం ఏదైతే ఉందో దాన్ని తప్పకుండా చేరుకుంటాము. అంటే మనము దేవుణ్ణి ఆశ్రయించి దేవుళ్ళో వెళ్ళిపోవాలని లేదండి. మన ధర్మాన్ని కాపాడుకుందాం, మనల్ని కాపాడుకుందాం, ఈ మాయ నుంచి కాపాడుకుందాం, మనకు కనిపించే ఆస్తులు ఐశ్వర్యాలు వాటి నుంచి రక్షించుకుందాం. మనకు అసలైన ఆస్తి తప్పకుండా భగవంతుడు ప్రసాదిస్తారని వేడుకుంటూ ఈ జ్ఞానాన్ని అందరికీ కూడా పంచాలని వేడుకుంటూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీమద్ భగవద్గీత కి, శ్రీల ప్రభుపాద్ కి. Hare Krishna. Thank you so much for giving this wonderful opportunity. Will meet again in the next time. Okay, Hare Krishna.